లేవగానే మొహం కడుక్కోగానే కళ్ళు అనేది కడుక్కుంటారు. కళ్ళు కడుక్కోవడానికి నార్మల్ వాటర్తో కళ్ళు కడుక్కోవడం కన్నా త్రిఫలా వాటర్తో కళ్ళు కడుక్కుంటే కళ్ళు అనేవి హెల్దీగా ఉంటాయి. చిన్న చిన్నగా కళ్ళు ఎర్రగా అవ్వడము, కళ్ళ నుండి వాటర్ కారడము, ఆ, కళ్ళలో ఒక టైప్ ఆఫ్ అసౌకర్యం అంటే ఇరిటేషను, ఇచ్చింగ్, ఈవినింగ్ కాగానే కొంతమందికి కళ్ళంతా అలసిపోయినట్టు లాగుతున్నట్టు ఉంటాయి. సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న సింపుల్ I వాష్తో మనం చెక్ పెట్టొచ్చు. దీంట్లో ఏం లేదు, త్రిఫల అంటే అందరికీ తెలుసు. త్రిఫల అంటే మూడు ఫలాలు, ఆమ్లకి, ఉస్ ఆ, విభీతకి అండ్ హరితకి, అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ. వీటిని మనం ఈ మూడింటిని కలిపి చేసే పౌడర్నే త్రిఫల అంటారు. ఈ త్రిఫల పౌడర్ని రెగ్యులర్గా టూ గ్రామ్ పౌడరు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసి మరిగిచ్చి ఆ తర్వాత దాన్ని వడపోసి గోరువెచ్చగా ఉన్నప్పుడు రెండు కళ్ళని కూడా కడుక్కోవాలి. కళ్ళు కడుక్కునే పద్ధతి కూడా ఆ ఆయుర్వేదంలో చాలా స్పెషల్గా చెప్పబడింది. ఫస్ట్ నోటి నిండా వాటర్, ఈ త్రిఫల వాటర్నే ఉంచుకోవాలి. ఇలా పుక్కిలి పట్టి ఉంచుకొని ఆ తర్వాత చేతితో కళ్ళ మీద నీళ్ళని చిలకరించుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనం నోటిని పుక్కిలిచ్చినట్టుగా ఉన్- ఆ, పెట్టడం వల్ల కంటి నరాలు అనేవి పైకి రావడం వల్ల మనకి ఐ వాష్లో ఆ వెజల్స్కి మంచి సర్క్యులేషన్ అందుతుంది. అండ్ కంట్లో ఉన్నటువంటి డస్ట్ అవన్నీ కూడా పోవడమే కాకుండా కంటి నరాలకి ఒక చిన్నపాటి రిజివినేషన్ అంటే స్ట్రెంగ్త్ అనేది ఆ మెడిసిన్ వల్ల మనకి అందుతుంది. ఈ వాటర్ కళ్ళలో పోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లము ఉండదు అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. కొంచెం సేపు జస్ట్ ఒక ఆ, కొన్ని సెకండ్స్ కొంచెం మంటగా, కొంచెం చిరు మంట ఉంటుంది, బట్ తర్వాత కంప్లీట్ నార్మల్ ఉంటుంది. సో త్రిఫలా వాష్ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు అట్లీస్ట్ వారంలో రెండు సార్లన్నా ఈ త్రిఫలా వాష్ చేసుకుంటూ ఉన్నట్టయితే కళ్ళు అనేవి చాలా హెల్దీగా ఉంటాయి.